ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేసేటటువంటి ఆగస్టు నెల పెన్షన్లపై ఏపీ ప్రభుత్వం అదిరిపోయి ఊహించని రెండు శుభవార్తలను తీసుకురావటం జరిగింది. మరి ఆగస్టు నెల పంపిణీ చేసేటటువంటి పెన్షన్లపైన ప్రభుత్వం మనకు కీలక నిర్ణయం తీసుకుంది. ఇక వీరికి కొత్త పద్ధతిలో పెన్షన్ ఇవ్వబోతున్నారు. అలాగే వీరికి కొత్త పెన్షన్లు మంజూరు చేయబోతున్నారు. మరి వీరికైతే జూన్ నెలలోనే పెన్షన్లు మంజూరు అయితే మరి ఆగస్టు నెలలో పెన్షన్ పంపిణీ చేస్తున్నటువంటి అందరూ కూడా జూను, జూలై, ఆగస్టు ఈ 3 నెలల పెన్షన్ ఇస్తారని చాలామంది అడిగారు. మరి 3 నెలల పెన్షన్ నిజంగానే ఇస్తారా, లేకపోతే ఒక నెల పెన్షన్ ఇస్తారా? అలాగే ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటంటే, ఆల్రెడీ చాలామందికి పెన్షన్ రద్దు చేసే అవకాశం ఉంది. 1,08,000 మందికి పెన్షన్ రద్దు అవుతుంది. 1,09,000 మందికి పైగా కొత్త పెన్షన్లు మంజూరు చేసింది ఏపీ ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్లపైన తాజా సమాచారం రెండు అప్డేట్స్ని అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఇప్పుడు కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. మరి కొత్త పెన్షన్లు మీకు వస్తుందా రాదా, మరి కొత్త పెన్షన్లను ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి, మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి 50 సంవత్సరాల పెన్షన్లు ఎప్పుడు అవకాశం ఇస్తారు, మరి వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, దివ్యాంగుల పెన్షను, ఆల్రెడీ దివ్యాంగులందరికీ కూడా సదరం సర్టిఫికేట్లు పంపిణీ కూడా జరుగుతూ ఉంది. మరి దీని పరంగా మనం ఇప్పుడు మనకు పెన్షన్లు అవకాశం ఇస్తారా అని మీ అందరికీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇవన్నీ కూడా నేను క్లియర్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేస్తే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియదు, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల విషయంలో చాలా జాగ్రత్తగా, చాలా పారదర్శకంగా పెన్షన్ల పంపిణీనైతే ప్రతి నెల కూడా లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి గత ప్రభుత్వంలో లాగా లబ్ధిదారుల తలుపు తట్టి పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. మరి గతంలో చాలామంది సచివాలయ అధికారులు ఇళ్ల వద్దకే వెళ్ళి ఇవ్వకుండా ఏదో ఒక చోట కూర్చొని పెన్షన్ ఇస్తూ ఉంటే మరి పెన్షన్దారులు ఇంటి వద్దకే వచ్చి, అంటే 300 మీటర్ల కన్నా ఎక్కువ వెళ్తే పెన్షన్ పంపిణీ చేయడానికి వీలు లేకుండా కూడా ఆప్షన్ తీసుకురావటం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ ఆగస్టు నెల 1వ తారీఖున మనకు ప్రతి నెలలాగానే పెన్షన్ ప్రారంభించబోతున్నారు. మరి ఆగస్టు 1, 2 తారీఖుల్లో ఈ ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పెన్షన్ పంపిణీ ఉంటుంది. మరి యథావిధిగా పెన్షన్ల పంపిణీ ఉంటుంది. దీంట్లో గుడ్ న్యూస్ ఏంటి అని అనుకోవచ్చు. మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే మనకు ఎప్పుడో జూన్లో మంజూరైనటువంటి స్పౌస్ పెన్షన్లు ఇప్పుడు మనకు ఆగస్టు నెలలో పంపిణీ చేయబోతున్నారు. స్పౌస్ పెన్షన్లు అంటే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త కానీ చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పెన్షన్ను భార్యకు బదిలీ చేయడం జరిగింది. మరి ఈ స్పౌస్ పెన్షన్ల కింద ప్రతి పెన్షన్దారులు కూడా మనకు ప్రభుత్వం పెన్షన్ అయితే పంపిణీ చేస్తుంది. మరి ఈ పెన్షన్ పంపిణీలో భాగంగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు జూన్ నెలలోనే వాళ్లకు పెన్షన్లు మంజూరైతే అప్పట్లో 77,000 మందికి మంజూరు కావటం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మరొక 30,000 మందికి కూడా మంజూరు చేశారు. ఇప్పుడు తాజాగా చూసుకుంటే 1,09,000 మందికి కూడా ఈ యొక్క స్పౌస్ పెన్షన్ మంజూరుకి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఈ 1,09,000 మందికి కూడా పెన్షన్ మంజూరైనట్లే మరి అంతా కూడా మనకు 4,000 రూపాయల పెన్షను 1వ తారీఖు ఆగస్టున మనకు తీసుకోవాలని చెప్పేసి మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు అయితే తెలియచేయటం జరిగింది. మరి మంత్రి గారు చెప్పినటువంటి ఆదేశాల ప్రకారము ఇక్కడ మనకు ఆగస్టు నెలకు సంబంధించినటువంటి ఈ పెన్షన్లను ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఆదేశాలు అయితే అందించింది. మరి పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. మరి జూన్ నెలలో ఇవ్వలేదు, జూలై నెలలో ఇవ్వలేదు, మరి ఇప్పుడు ఆగస్టు నెలలో ఈ 3 నెలల పెన్షన్ ఇస్తారని చాలామంది అడిగారు. కానీ ప్రభుత్వం చెప్తున్న విషయం ఏంటంటే, ఒకటి మరి మనకి ఈ 3 నెలల పెన్షన్ అయితే ఇవ్వటం లేదు. కేవలం మనకి జూన్ నెలలో పెన్షన్ మంజూరైతే ఇప్పుడు కొత్తగా మనకు ఆగస్టులో అయితే పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. కాబట్టి మనకు ఈ 3 నెలలకు సంబంధించి పెన్షన్ రాదు, కేవలం ఆగస్టు నెలకు సంబంధించి మాత్రమే పెన్షన్ అయితే మంజూరు చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం మనకు తాజాగా ప్రకటించడం జరిగింది. మరి ఎవరు కూడా పెన్షన్దారులు ఇబ్బంది పడాల్సిన పని లేదు. 1,09,000 మందికి సంబంధించినటువంటి జాబితా అనేది మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది. ఒకసారి వెళ్ళి తెలుసుకోండి. దాని ప్రకారంగా మీకు పెన్షన్ అయితే పొందండి. ప్రతి నెల కూడా మీకు 4,000 రూపాయల పెన్షను ఏపీ ప్రభుత్వం ఈ ఆగస్టు నెల నుంచి కూడా పంపిణీ చేయబోతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆగస్టు నెల నుంచి 4,000 రూపాయల పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇక రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు 1,08,000 మందికి దివ్యాంగుల పెన్షన్ రద్దు చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మరి 1,08,000 మందిలో కూడా మీరు ఉన్నారా లేదా అంటే క్యాంప్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు, అంటే సదరం క్యాంప్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఏప్రిల్, మే, జూన్ నెలలో ఎవరైతే సదరం క్యాంపులకు వెళ్ళి వచ్చారో చాలామందికి వాళ్ళ పెన్షన్ అయితే ఇబ్బంది పడే అవకాశం ఉంది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా చెప్పటం జరిగింది, ఎవరికైతే ఈ సదరం క్యాంప్కి వెళ్ళి మీ పెన్షన్ అనేది తగ్గిందో అంటే వాళ్ళకైతే పెన్షన్ అనేది తీసేస్తాం. అంటే పర్సంటేజ్ గతంలో మనకు పర్సంటేజు 30 నుంచి 40 మధ్యలో వచ్చిన వాళ్ళు ఏం చేశారంటే ఆ పర్సంటేజ్ అనేది అటు ఇటుగా ఉంటే దాన్ని మనకు మేనేజ్ చేసుకొని సదరం సర్టిఫికేట్లు తీసుకున్నారు. అంటే 40 కంటే ఎక్కువగా ఉంటేనే మనకు రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ మంజూరు చేస్తుంది కాబట్టి ఆ 40% కంటే ఎక్కువ అనేది వేయించుకోవడం జరిగింది. అంటే గతంలో 30, 36% వచ్చిందనుకోండి, ఆ 4% పెన్షన్ వచ్చే విధంగా అయితే అప్పట్లో డాక్టర్ల దగ్గర అలా పర్సంటేజ్ అనేది వేయించుకొని సదరం సర్టిఫికేట్ అనేది జారీ చేయించుకున్నారు. మరి అటువంటి వారి మీద ఎక్కువగా రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదులు అందటంతో రాష్ట్ర ప్రభుత్వం అవన్నీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే న్యాయం చేయాలి, నిజమైన అర్హులకు మాత్రమే పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ప్రభుత్వం మనకు పెన్షన్ల తనిఖీని ప్రారంభించింది. మరి ఇప్పటి వరకు కూడా 4,86,000 మందికి దివ్యాంగులకు పెన్షన్ తనిఖీ చేసినటువంటి ప్రభుత్వం తాజాగా ఇప్పటికే ఈ 3 నెలల కాలంలో తనిఖీ చేసి మనకు 1,08,000 మంది పెన్షన్లు అనర్హులని ఉన్నారని గుర్తించి వాళ్ళ పెన్షన్లు తీసివేసి మిగిలినటువంటి వారికి పెన్షన్ కొనసాగిస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి తాజాగా కొత్త పెన్షన్లు ఎప్పుడుగా అవకాశం ఇస్తారని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు, మంత్రి కొండపల్లి శ్రీనివాస గారు కూడా ఇద్దరు కూడా మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని చెప్పారు. మరి 50 సంవత్సరాల పెన్షన్ ప్రారంభించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఈ విషయాన్ని గతంలోనే మనకు మంత్రి గారు సమాచారం అయితే ఇచ్చారు. తాజాగా మనకు 50 సంవత్సరాల పెన్షన్తో పాటుగా మనకు వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, ఒంటరి మహిళా పెన్షను, నేతన్న పెన్షను, దివ్యాంగుల పెన్షను ప్రభుత్వం అవకాశం అయితే ఇస్తుంది. రెడీగా ఉంచుకోవాలంటే మనకు వృద్ధాప్య పెన్షన్ అనుకోండి, రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉంచుకోవాలి. దీంతో పాటుగా ఎవరైతే వితంతు పెన్షన్ అంటే భర్తకు పెన్షన్ రాకుండా ఉండి భార్య ఉంటారు కదా, మహిళలకు ప్రస్తుతానికి పెన్షన్ అనేది రావటం లేదు. కేవలం భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త కానీ చనిపోయి ఉంటే ఆ పెన్షన్ను భార్యకి ఇవ్వటానికి ప్రభుత్వం అంగీకారం తెలిపింది. మరి రాష్ట్ర ప్రభుత్వం వీరికి కూడా అవకాశం ఇవ్వటానికి ఏర్పాట్లు చేస్తుంది. రెడీగా ఉండండి. ఏదేమైనా ఈ యొక్క ఆగస్టు నెలలో తప్పకుండా ఈ యొక్క కొత్త పెన్షన్దారులందరికీ కూడా అప్లై చేసుకోవటానికి అవకాశం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పటం జరిగింది. కాబట్టి ఎవ్వరూ కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి పెన్షన్దారులు కూడా ప్రభుత్వం న్యాయం చేస్తుంది. అర్హత ఉన్నటువంటి పెన్షన్లు తొలగించం, కానీ అనర్హత ఉంటే మాత్రం తప్పనిసరిగా తొలగిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఎవరు అనేది కంగారు పడొద్దు. ప్రతి పెన్షన్దారులు కూడా ఈ పెన్షన్ అప్లై చేసుకోండి, సిద్ధంగా ఉండండి. కావలసినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. నేను చాలా వీడియోలో పెట్టాను ఏ పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ఏమేమి కావాలి.
మనకి ఈ ఆగస్టు నెలలో అవకాశం కల్పించబోతున్నారు దరఖాస్తు చేసుకోవటానికి. ఈ నేపథ్యంలో ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఇది కొత్త పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.